మునక్కాయ పాలు పోసే కూర. కావాల్సిన పదార్థాలు: మునక్కాయలు 6, ఉల్లిపాయలు 2, టమాటాలు 3, పచ్చిమిరపకాయలు 5, పసుపు 1 స్పూను, ఆయిలు, మసాలా కావాల్సినవి మసాలా దినుసులు స్టార్ పువ్వు 1, మరాఠీ మొగ్గ, పట్టా లవంగాలు, వెల్లుల్లి, ధనియాలు, జీడిపప్పు, నువ్వులు, అల్లం, కొత్తిమీర, పచ్చి కొబ్బరి, పాలు. మునక్కాయ కూరకి ఫస్ట్ ఆయిల్ వేసుకుంటున్నాం. ఆయిల్ మరిగిన తర్వాత ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు. ఫస్ట్ మునక్కాయ కూరకి మనము ఆయిల్ వేసుకున్నాము, ఎర్రగడ్డలు పచ్చిమిరపకాయలు వేసాము. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేస్తాం. ఒక స్పూన్ పసుపు. పసుపు వేసాం కదా, తొందరగా మగ్గడానికి సాల్ట్ వేసుకుంటున్నాం. ఒక స్పూను సాల్ట్. ముందుగా ఎందుకు వేసామంటే మనము పసుపుని సాల్ట్ తొందరగా ఉల్లిపాయలు మగ్గిపోతాయి, దానివల్ల వేసుకున్నాం. ఇప్పుడు టమాటాలు పోసుకుందాం. ఎర్రగడ్డలు బాగా వేగిపోయి నూనె పైకి వచ్చింది. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు బాగా మగ్గిపోవాలి. కాసేపు మూత పెట్టి టమాటాలు బాగా మగ్గిన తర్వాత మసాలా వేయాలి. బాగా వేగిపోయింది, పేస్ట్ లాగా అయిపోయింది. అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు మసాలా వేసుకోవాలి. జీడిపప్పు, కొబ్బరి అన్నీ వేసుకున్న గరం మసాలా అంతా వేసుకున్న పేస్ట్ వేసుకోవాలి. బాగా పచ్చివాసన పోయేదాకా వేగాలి.
మనం చిన్న స్పూను 2, మన కారం ఎంత కావాలో అంత, తగినంత కారం. ఉప్పు ముందే వేసాను కదా. ఇప్పుడు మునక్కాయ ముక్కలు వేసేసుకుంటున్నాం. కడిగి పెట్టుకున్న మునక్కాయ ముక్కలు 6 మునక్కాయలు. బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు ముక్కలు వేసుకొని కలుపుకున్నాం కదా. బాగా కొంచెం దగ్గరికి వచ్చాక ఉడికిపోయిన తర్వాత, మునక్కాయ ముక్కలు ఉడికిపోయిన తర్వాత కొంచెం పాలు పోసి దించుకున్నాం. కొంచెం నీళ్లు పోసాను, అర గ్లాసు నీళ్లు పోసాను. ఇంకా కొంచెం నీళ్లు పోస్తాను మగ్గేదాకా. అప్పుడు దగ్గరికి వచ్చాక ఒక చిన్న గ్లాస్తో పాలు పోస్తాను. చిక్కటి పాలు పోయాలి, పచ్చి పాలే పోయాలి, కాచి చల్లార్చిన పాలు, పచ్చి పాలే పోయాలి. కూర బాగా దగ్గరికి వచ్చేసింది. మునక్కాయ కాజు వేసుకొని వండుకున్నాం. దాన్ని ఇప్పుడు పాలు పోసుకుంటున్నాం. పాలు ఒక గ్లాసు చిక్కటి పాలు పచ్చి వేసి కొంచెం ఇలాగ కలిపేసి వదిలేయాలి. ఒక నిమిషం బాగా కలిపేసి అలా ఉంచితే కాజు మునక్కాయ కూర పాలు రెడీ. వేడి వేడి అన్నంలో వేసుకొని సూపర్గా తినండి. అంత కూర అంతా అయిపోయింది. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర చల్లేసుకొని ఆపేసుకుందాం. కూర ఆపేసుకున్నాము. ఆపేసాను. కొత్తిమీర చల్లేసి ఆపేసి వేరే బౌల్లో తీసేసుకుందాం. మునక్కాయ కాజు కర్రీ. మనము ముందు ఎర్రగడ్డలు పచ్చిమిరపకాయలు వేయించుకున్న తర్వాత టమాటా ముక్కలు వేసేసి తర్వాత మసాలా వేసుకొని కారం ఉప్పు వేసి తగినంత పసుపు వేసుకొని తర్వాత మునక్కాయ ముక్కలు వేసేసి తర్వాత బాగా మగ్గిన తర్వాత బాగా అంతా కూర అయిపోతుంది అనుకుని దించే ముందు పాలు పోసుకుంటే ఇరగకుండా స్పైసీగా వస్తుంది.
లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, మీకు నచ్చితే నలుగురికి షేర్ చేయండి.